ప్రభువుడను గనుక మీరిట్లు పిలుచుట న్యాయమే. కాబట్టి ప్రభువును బోధకుడనైన నేను మీ పాదములు కడిగిన యెడల మీరు ఒకరి పాదములు ఒకరు కడగవలసినదే.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఏమంటున్నా ఇక్కడ 14వ వచనంకి వచ్చేసరికి, కాబట్టి ప్రభువును బోధకుడునైన నేను మీరును ఒకరి పాదములను ఒకరు కడగవలసినదే. దేవునికి స్తోత్రం. యేసు ప్రభు కడుగుతుండు కాబట్టి అందరు చక్కగా వచ్చేసిండ్రు. ఏమని? మేము కూడా కడుక్కుంటాం. అదే ఒకవేళ పేతురు కడగడానికి కానీ, ఇస్కరియోతు యూదా కడగడానికి కానీ, యోహాను కడగడానికి ముందుకు ఒకవేళ వస్తే, నాతో ఉన్న శిష్యులు నేను ఎందుకు కడగాల కదా, సంకోచం వస్తుంది, ఆపేస్తారు కడగడానికి. కానీ యేసుక్రీస్తు ప్రభు ఒకటే చెప్తుండు, నేను చేసిన మాదిరి మీరు కూడా చేయాలి. నేను ఏ విధంగా ఉన్నా, నేను ఏ విధంగా నడుస్తున్నా. పౌలు భక్తుడు అంటాడు, క్రీస్తుని పోలి నేను నడిచినట్టు మీరు కూడా నన్ను పోలి నడవండి అంటాడు. దేవుడికి మహిమ కలుగును గాక. దేవాది దేవుడు ఒకటే చెప్తుండు మనకి ఏంటి అంటే, ఏంటి మనకి ఇస్తున్న ఒక మంచి సందేశము. దేవునికి మహిమ కలుగును గాక. 15వ వచనం చూద్దాం. 13వ అధ్యాయము యోహాను సువార్త 15వ వచనం. నేను మీకు చేసిన ప్రకారం,
మీరును చేయవలెనని
దేవునికి స్తోత్రం. ఏంటంట? నేను మీకు చేసిన ప్రకారం మీరును చేయవలనని మీకు మాదిరిని.
చేయవలెనని మీకు మాదిరి
దేవునికి స్తోత్రం. మాదిరిగా ఇలాగా చేస్తుంది. దాసుడు తన యజమానుని కంటే గొప్పవాడు కాదు.
కాడు.
దేవుడికి మహిమ కలుగును గాక. నేను చేసిన కదా దానికంటే మీరు ఎక్కువ చేయాలి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగు. నేను ఇప్పుడు 12 మందికే కడుగుతున్నా. మీరు ఊరు ఊరు, పట్టణం పట్టణం, పల్లె పల్లె వెళ్ళి అందరినీ మీరు ఏం చేయాలి? శిష్యులుగా తయారు చేయాలి. దేవుని కంటే మహిమ కలుగును గాక. దేవుని కంటే ఎక్కువ ఏది లేదు. మీరు అందరు ఏం చేయాలంటే అందరినీ నా వైపు తిప్పాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నా వైపు తిప్పడానికి ఇక్కడ మత్తయి చెప్తాడు. మత్తయి సువార్త 20వ అధ్యాయము 28వ వచనం చూద్దాం. మత్తయి సువార్త 20వ అధ్యాయము 28వ వచనం.
అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చెనని చెప్పెను.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఏం చేయడానికి వచ్చిందంట? అలాగే మనిషి కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రతికు వచ్చెనని చెప్పెను. దేవుడికి మహిమ కలుగును గాక. ఎంత గొప్ప భాగ్యం ఉంటే మనము ఎంత గొప్ప ధన్యులం కదా. దేవుడికి స్తోత్రం. ప్రకటన మొదటి అధ్యాయంలో చెప్తారు, ఈ వాక్యం చదువువారు, ఈ వాక్యం చేతిలో ఎవరికైతే ఉందో, ఈ వాక్యం ఎవరైతే ధ్యానిస్తున్నారో, ఈ వాక్యాన్ని ఎవరైతే పట్టు విడవకుండా వాళ్ళు దీన్ని అనుసరించుతున్నారు. అటువంటి వాళ్ళంట ధన్యులు. మనం ఇంగ్లీష్లో చూస్తే బ్లెస్డ్ మ్యాన్ అని ఉంటది అక్కడ. దేవుడికి మహిమ కలుగును గాక. దేవుని గొప్ప ధన్యత మన ఒక జీవితాలలోకి రావడానికి, క్రీస్తు మాదిరిని మనం చేయడానికి. ఎందుకు క్రీస్తు మాదిరి చేయమంటుండు? యోహాను సువార్త 15వ అధ్యాయము 5వ వచనం చూద్దాం. యోహాను